ఏమండి,
ఆ,
నేను ఈ మధ్య హిప్నటైజ్ నేర్చుకున్నాను కదా,
ఆ, ఆ, అవునవును.
ఒకసారి మీ మీద హిప్నటైజ్ ప్రయోగిస్తా.
ఓ, నా మీద ప్రయోగిస్తావా?
అంటే చూద్దాం ఎలా ఉంటుందో అని.
ఓకే ఓకే, కానీ చూడు.
ఇటు తిరగండి, ఆ ఫోన్ ఇలా ఇచ్చేసేయండి.
తిరిగాను.
కొంచెం ఇటు తిరగండి, దగ్గరగా వచ్చేయండి. కళ్ళు మూసుకోండి. మీరు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు. మీకు ఇప్పుడు ఏ సౌండ్స్ వినిపించట్లేదు, నా మాటలు మాత్రమే వింటున్నారు. రిలాక్స్గా ఉన్నారు, నా మాటలు మాత్రమే వింటున్నారు. మీకు ఇప్పుడు డబ్బు బాగా ఖర్చు పెట్టాలనిపిస్తుంది. మీకు అస్సలు డబ్బు అంటే లెక్క చేయకుండా ఎంతైనా ఖర్చు పెట్టాలనే ఆలోచనే వస్తుంది. మీరు ఈరోజు సాయంత్రం నన్ను షాపింగ్కి తీసుకెళ్ళాలనుకుంటున్నారు. చీరలు, నగలు, నేను అడిగినవన్నీ కొనిపించాలనుకుంటున్నారు. ఆ ఆలోచన తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు, ఏమీ లేదు. స్లోగా కళ్ళు తెరవండి. ఇప్పుడు చెప్పండి, మీకు ఈరోజు సాయంత్రం ఏం చేయాలనిపిస్తుంది?
ఈరోజు సాయంత్రం ఫ్రెండ్స్తో పార్టీ పోవాలంది.
అవునా?
ఆ, ఏ అట్లా లేదు, షాపింగ్ గీపింగ్ ఏం లేదు.
షాపింగ్కి వెళ్ళాలని చీరలు.
హో, భలే ఉన్నావు.
అయ్యో, ఇదేదో బెడ్స్ కొట్టింది.
ఆహా. <laughs>